తిరుమల ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వాడారు అనేటువంటి వివాదానికి సంబంధించి చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా నేను ఒక 10 పాయింట్లలో సాధ్యమైనంత బ్రీఫ్గా అన్ని ఆధారాలతో మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. వీటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని, ఇతర లింక్స్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వీడియో కింద. మీరు ఆసక్తి ఉంటే NDDB reports, ఇతర లింకులను కూడా చూడొచ్చు. సో ఫస్ట్ ప్రశ్న ఏమిటి? లడ్డూల తయారీలో వాడిన ఆవు నెయ్యి అంతా కల్తీయేనా? మొత్తం నెయ్యిలో జంతువులకు అవశేషాలు కనిపించినాయా? ఇది చాలామందికి ఉండే అనుమానం. టీటీడీకి 2019 నుంచి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా సరఫరా అయినటువంటి ఆవు నెయ్యి అంతా కూడా జంతువుల కొవ్వుతో ఉంది అని చెప్పటానికి ఆధారాలేమీ లేవు. ఒకటేమిటంటే గతంలో ఎప్పుడూ కూడా ఇంత విస్తృతంగా ఒక అథెంటిక్ ల్యాబ్ తోటి, ఒక అవుట్ సైడ్ ల్యాబ్ తోటి పరీక్షలు చేయించాల టీటీడీ. అది గమనించాల్సిన విషయం. తాజాగా కూడా టీటీడీకి సరఫరా అవుతున్నటువంటి ఆవు నెయ్యి అంతా కూడా కల్తీయే, ఇందులో జంతువులకు అవశేషాలు ఉన్నాయి అనేటువంటి ఆధారాలు కూడా లేవు. రెండో ప్రశ్న, ప్రస్తుతం సప్లయర్స్ ఎవరు, ఎవరు సరఫరా చేస్తున్నారు టీటీడీకి, ఎవరు ఈ కల్తీ నెయ్యిని సరఫరా చేశారని చెప్పి టీటీడీ కనిపెట్టింది. ప్రస్తుతం 5 సప్లయర్స్ ఉన్నారు టీటీడీకి. Vaishnavi dairy specialities private limited, 2 Parag milk foods, 3 AR dairy foods, 4 Kriparam dairy private limited, 5 premier agri foods. ఈ 5 డైరీ సంస్థలు టీటీడీకి ప్రస్తుతం ఆవు నెయ్యిని సరఫరా చేస్తున్నాయి. ప్రతి 6 నెలలకి ఒకసారి ఈ ఆవు నెయ్యి సరఫరా కోసం టీటీడీ టెండర్లు పిలుస్తోంది. సో లాస్ట్ టైము నెయ్యి సరఫరా కోసం మార్చి 12వ తేదీ 2024న టీటీడీ టెండర్లని పిలిచింది. అందులో కిలో 320 రూపాయలకి ఆవు నెయ్యిని అందించేలాగా ఏఆర్ డైరీ ఫుడ్స్ అనేటువంటి కంపెనీకి, ఈ కంపెనీ తమిళనాడుకు చెందింది, మే 15న ఈ ఏఆర్ డైరీ ఫుడ్స్కి టీటీడీ టెండర్ని ఖరారు చేసింది. మే 15 తర్వాత ఒక 15-20 రోజుల గ్యాప్ తర్వాత ఈ ఏఆర్ ఫుడ్స్ అనేటువంటి డైరీ సంస్థ మొత్తం 10 ట్యాంకర్లని టీటీడీకి సరఫరా చేసింది. ఇందులో 6 ట్యాంకర్ల నెయ్యిని టీటీడీలో వినియోగించారు రకరకాల చోట్ల. అయితే ఈ కంపెనీ సప్లై చేసినటువంటి నెయ్యి క్వాలిటీ మీద ప్రాథమికంగా కొన్ని అనుమానాలు వచ్చినాయి. 4 ట్యాంకర్ల నుంచి శాంపిల్స్ తీసి ఇది మనం బయట ల్యాబ్కి పంపించాలి అని చెప్పి ప్రభుత్వం మారిన తర్వాత నిర్ణయించారు. కొత్తగా వచ్చినటువంటి ఈవో జె శ్యామలరావు గారు పంపించినప్పుడు ఇందులో కల్తీ ఉన్నట్టుగా తేలింది. సో ఈ శాంపిల్స్ అన్నీ కూడా ఏఆర్ డైరీ ఫుడ్స్ అనేటువంటి కంపెనీకి చెందినవి. మొత్తం 4 నమూనాలు పంపించారు. ఒక శాంపుల్ కాదు, 4 శాంపుల్స్ పంపించారు 4 ట్యాంకర్ల నుంచి. ఇప్పుడు ఈవో గారు చెప్పేది ఏమిటంటే ఈ 4 శాంపుల్స్లోనూ ఒకే తరహా ఫలితాలు వచ్చినాయి, రిపోర్ట్స్. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మే నెల ఆఖరి నుంచి ఏఆర్ డైరీ ఫుడ్స్ వారు సరఫరా చేసినటువంటి ఆవు నెయ్యిలో మాత్రమే కల్తీ ఉన్నది అని చెప్పి టీటీడీ వారు కనుగొన్నారు. గతంలో ఎప్పుడూ కూడా బయట ల్యాబ్కి పంపించి టెస్టులు చేయించలేదు కాబట్టి కల్తీ జరిగిందో లేదో చెప్పడం కష్టం. మరి టీటీడీకే టెస్టింగ్ ల్యాబ్లు ఉన్నాయని చెప్పారు కదా, 3 దశల్లో పరీక్షలు చేసి కానీ నాణ్యత నిర్ధారించరని చెప్పి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా నిన్న చెప్పారు కదా. వాస్తవం ఏంటంటే టీటీడీకి సొంత ల్యాబ్ ఏమీ లేదు. టీటీడీ దగ్గర చాలా సింపుల్ పరికరాలు మాత్రమే ఉన్నాయి. ఒక ఎనాలిసిస్ ల్యాబ్ అనే పేరుతో ఒకటి ఉంది, కానీ అది చాలా ప్రాథమికమైనది. సరఫరా అయినటువంటి ఏ ఆహార పదార్థమైనా కల్తీ ఉండే అవకాశం ఉంది అనే అనుమానం వచ్చినప్పుడు మాత్రమే వాటిని ఆపుతారు. వాళ్ళ దగ్గర లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏమీ లేదు కాబట్టి ఒక ప్రాథమికమైనటువంటి ఒక టెస్ట్ చేస్తారు. వాళ్ళ కొంచెం అనుమానం వచ్చింది కల్తీ ఉందని, ఉన్నప్పుడు వాటిని ఆపేసి వెనక్కి పంపించడం లాంటివి చేస్తూ ఉంటారు. కల్తీ నిర్ధారించడానికి అవసరమైనటువంటి అత్యాధునిక పరికరాలు లేక నైపుణ్యం టీటీడీ దగ్గర లేవు అని చెప్పి విస్పష్టంగా TTD executive officer J Shyamalarao నిన్నటి ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. అయితే టెండర్ షరతుల ప్రకారం అట National Accreditation Board for Testing and Calibration Laboratories యొక్క గుర్తింపు ఉన్నటువంటి ల్యాబుల్లో పరీక్షించవచ్చు టీటీడీ వారు. జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ మీట్లో కూడా ఇదే ప్రస్తావించింది. ఎన్ఏబిఎల్ వారు చేస్తారు అని చెప్పి ఆయన పూర్తిగా సమాచారం లేకుండా చెప్పారు. కానీ ఎన్ఏబిఎల్ అక్రెడిటెడ్ ల్యాబ్లో చేయించవచ్చు అని టెండర్ షరతులో ఉన్నది, కానీ ఎప్పుడూ చేయించలేదు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. ఎప్పుడూ ఎన్నడూ కూడా పరీక్షలకు పంపించలేదు. అంతేకాదు బయటికి పంపించలేదు. కల్తీని పరీక్షించేటువంటి ఒక పటిష్టమైన ల్యాబ్ని తిరుమలలోనే ఏర్పాటు చేసుకునేందుకు ప్రయత్నించడం లేదు. సో ఇట్లా ల్యాబ్ లేకపోవడాన్ని తిరుమలలో టీటీడీలో సరఫరాదారులు అలుసుగా తీసుకున్నారు. నాలుగో పాయింట్, మరి అన్ని టెస్టులు చేసేటువంటి సామర్థ్యం ఉన్న ల్యాబ్ టీటీడీకి లేకపోతే గతంలో ఎట్లా జరుగుతూ వస్తోంది?
జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, మా హయాంలో మేము 18 సార్లు ట్యాంకర్లు వెనక్కి పంపించాము, ఆ పదార్థాలు బాగాలేదని. అంతకుముందు ప్రభుత్వంలో కూడా 15 సార్లు పంపించారు, కాబట్టి ఎప్పుడూ టెస్టులు జరుగుతున్నాయి, అదొక నిరంతర ప్రక్రియ అని కూడా చెప్పారు. వాస్తవం ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు అన్ని రకాల టెస్టులు చేయడానికి అవసరమైనటువంటి ఎక్విప్మెంటు టీటీడీ వారి దగ్గర లేదు. టీటీడీ వారు సుమారు 48 రకాల సరుకులు కొంటారట, ఆహార పదార్థాలు. వీటన్నిటినీ కూడా తిరుపతిలో ఉన్నటువంటి గోడౌన్లో భద్రపరుస్తారు. వాటి నాణ్యతను పరీక్షించాలి అనుకున్నప్పుడు మాత్రమే తిరుమల కొండపైకి తీసుకొస్తారు. అక్కడ ఒక చిన్న ల్యాబ్ ఉన్నది. బట్ ఇంతకుముందు చెప్పినట్టు అది చాలా ప్రాథమికమైనటువంటి ల్యాబ్, అందులో ఏమీ లేటెస్ట్ ఎక్విప్మెంట్ లేదు. సో పైకొచ్చి ఏదో టెస్ట్ చేసామని చెప్పి తూతూ మంత్రంగా ఈ టెస్టులు చేస్తారు. టీటీడీకి ప్రతిరోజు ఆవు నెయ్యి 10 ట్యాంకర్లు వస్తాయి. అంటే రోజుకి 15 టన్నుల నెయ్యిని వాడుతుంటుంది టీటీడీ. ఒక్కో ట్యాంకర్లో 12,000 లీటర్ల నెయ్యితో రోజుకు 15 టన్నులు ఈ విధంగా వస్తాయి. సో వీటిల్లో కొన్ని ట్యాంకర్ల నుంచి ర్యాండమ్గా నమూనాలు తీసుకొని తిరుమలకు వెళ్ళి పరీక్షిస్తారు. సో ఇంతకుముందు చెప్పినట్టు వాటిలో ఎట్లాంటి కల్తీ జరిగింది అని నిగ్గు తేల్చడానికి అవసరమైనటువంటి ఆధునిక పరికరాలు ఆ ల్యాబ్లో లేవు. సో ఒక విమర్శ ఏమిటంటే, వచ్చిన ప్రతి ట్యాంకర్లో నెయ్యి బాగుందని చెప్పి సర్టిఫై చేయలేరు కాబట్టి అప్పుడప్పుడు కొంచెం అనుమానం రాగానే కొన్ని ట్యాంకర్లని తిప్పి పంపిస్తారు టీటీడీ వాళ్ళు ఆ ల్యాబ్ పేరుతోటి అనేటువంటి విమర్శ ఉంది. ఆ వెనక పంపించిన ట్యాంకర్లు కొంత దూరం వెళ్ళి ఇంకో ట్యాంకర్లకు మార్చుకొని మళ్ళీ వస్తాయట. ఈ విధమైన ఘటనలు జరిగాయి అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. సో మొత్తంగా ఏమిటంటే, టీటీడీలో సమగ్రంగా ఆహార పదార్థాలను టెస్ట్ చేయడానికి అన్ని పారామీటర్స్ మీద అవసరమైనటువంటి ల్యాబొరేటరీ లేదు. ఇప్పుడు తాజాగా ఈ టెస్టింగ్కి సంబంధించి జరిగిన పరిణామాలు ఏమిటి? కొత్త ప్రభుత్వం జూన్లో వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో టీటీడీకి కొత్తగా జె శ్యామలరావు గారిని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించారు. ఆయన బాధ్యతలు తీసుకునే ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు టీటీడీ మీద చాలా ఆరోపణలు వచ్చినాయి. అందులో ఒక ఆరోపణ ఏమిటి, లడ్డులు ప్రసాదాలు ఇవన్నీ కూడా వాటి క్వాలిటీ బాగా తగ్గిపోయింది అని భక్తులు ఫిర్యాదు చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు సమగ్రంగా పరిశీలించండి అని ఆదేశాలు ఇచ్చారు. ఆ నేపథ్యంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా టీటీడీ వారు, కొత్తగా వచ్చిన ఈవో గారు ఈ నెయ్యి నాణ్యతను పరీక్షించడానికి జూలై 6, 12 ఈ రెండు తేదీల్లో ఎన్డీడీబీ క్యాఫ్ ల్యాబ్ వారికి నమూనాలు పంపించారు. ఎన్డీడీబీ అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు, ఇది గుజరాత్లో ఉంది. ఆ ఎన్డీడీబీ కిందనే కాఫ్ అని కూడా ఉంటుంది. దాని పేరు centre for analysis and learning in livestock and food. So ఒక వారం తర్వాత ఫలితాలు వచ్చినాయి జూలైలోనే. ఫలితాలు వచ్చిన తర్వాత వాటి ప్రకారం పంది కొవ్వు, గుడ్డు కొవ్వుతో పాటు ఇతర పదార్థాలు కూడా నెయ్యిలో కలిసి ఉన్నాయి అని తెలిసింది. సో డీటెయిల్డ్గా NDDB రిపోర్ట్లు ఏం చెబుతున్నాయి? ఇక్కడ ఫస్ట్ పాయింట్, NDDBకి ఇంతకుముందే చెప్పినట్టు 4 శాంపుల్స్ ఇచ్చారు, ఒకటి కాదు. అందువల్ల 4 రిపోర్ట్లు వచ్చినాయి. చాలామంది ఒక 2 రిపోర్ట్లు సోషల్ మీడియాలో బయటికి వచ్చినాయి, సర్క్యులేట్ అవుతున్నాయి. వాటి పైన నంబర్స్ చూసి ల్యాబ్ నంబర్స్ చూడండి వేరువేరుగా ఉన్నాయి కాబట్టి ఇదంతా ఏదో ఫేక్ డాక్యుమెంట్స్ అని కూడా అన్నారు. వాస్తవం ఏంటంటే యాక్చువల్గా 4 రిపోర్ట్స్ ఉన్నాయి, 4 శాంపిల్స్ పంపించారు కాబట్టి. అయితే ఈవో గారు ఏం చెప్పారంటే అన్ని రిపోర్ట్స్లో కూడా 4 రిపోర్ట్స్లో కూడా ఒకే తరహా ఫలితాలు వచ్చినాయి అని తన ప్రెస్ మీట్లో చెప్పారు. శాంపుల్స్లో కల్తీ ఉంది, జంతువుల కొవ్వు అవశేషాలు కూడా ఉన్నాయి, అడల్ట్రేషను, యానిమల్ ఫ్యాట్స్ ఈ రెండు కూడా ఉన్నాయి అని, వాటితో పాటు చేప నూనె కూడా ఉందని కూడా చూసాం అందులో. ఈ రిపోర్ట్స్ని నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, లింకులు కొంచెం టెక్నికల్గా ఉంటాయి, ఆసక్తి ఉన్నవాళ్ళు చూడవచ్చు. ఇందులో నంబర్స్ చూస్తే మీరు ల్యాబ్ రిఫరెన్స్ నెంబర్స్ 52, 53, 54, 55 అని 4 ఉంటాయి చూడండి. ఈ పంపించిన డేట్స్ అన్నీ కూడా వీటిలోనే ఉన్నాయి. ఎప్పుడు టీటీడీ వారు పంపించారు, ఎప్పుడు NDDB వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు, ఎప్పుడు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, ఈ అంశాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. అయితే ఈ 4 రిపోర్టుల్లో అన్నీ ఒకేలాగా ఉండవు, దాదాపుగా సిమిలర్గా ఉన్నాయి. అంటే నాకు అర్థమైనంత మేరకు ఇది టెక్నికల్గా ఉంటాయి, చాలా అర్థం చేసుకోవడం చాలా కష్టం. మెయిన్ రిపోర్ట్ కనుక చదివితే మనకేం అర్థం కాదు వాస్తవానికి. 11 నుంచి 27 పారామీటర్స్ వరకు మరి టెస్టులు ఉన్నాయి, అందులో ఏది ఏమిటి అనేది మనకు తెలియదు. అయితే టీటీడీ వారు మీరు ఇంటర్ప్రిట్ చేసేవండి మాకు అర్థం కావడం లేదని అడిగితే వాళ్ళు ఒక ఎనెక్జర్ ఇచ్చారు. ఆ ఎనెక్జర్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అందులో 4 రిపోర్ట్లకు గాను 3 రిపోర్ట్లకు మాత్రమే ఎనెక్జర్స్ ఉన్నాయి. బహుశా మొదటి రిపోర్ట్లో ఎక్కువ మరి అడల్ట్రేషన్ లేదు అనేటువంటి రిపోర్ట్ వచ్చిందేమో తెలియదు, అదైతే మిస్సింగ్ లేదు. మిగతా మూడింటికి కూడా ఎనెక్జర్స్ ఉన్నాయి. అంటే ఇంటర్ప్రిట్ చేసి ఇవ్వండి మాకు అని అడిగితే వాళ్ళు ఇచ్చినవన్నమాట. దీనికి అర్థం ఏంటి? అందులోనే ఉన్నది ఈ మాట. పంది కొవ్వు ఉన్నది, బీఫ్ కొవ్వు ఉన్నది, చేప ఆయిల్ ఉన్నది, చేప నూనె ఉన్నది అని అందులో వచ్చింది అది. దీనికి సంబంధించి ఉదాహరణగా చెప్పాలి అంటే మీరు 55 అనే నెంబర్ ఉన్నటువంటి ఆ రిపోర్ట్ తీసుకోండి. దాంట్లో ఎనెక్జర్ను కనుక చూస్తే వాటికి సంబంధించి కొన్ని మాట్లాడారు శ్యామలరావు గారు కూడా. సో అది ఇక్కడ నేను ప్రస్తావిస్తాను. ఎస్ వాల్యూ అని ఉంటాయి, ఎస్ విలువ అన్నమాట. అదన్నీ ఏదో ఈక్వేషన్స్. అది 97.96 నుంచి 102.04 వరకు ఉండాలి ఐడియల్గా. ఎనెక్జర్ 55లో చూడండి. అయితే పరిమితికి మించి 117.15 ఉన్నట్టు నిర్ధారణ అయింది అని ఆ రిపోర్ట్లో ఉంది అని వాళ్ళు ఆ ఇన్ఫరెన్స్ తీసుకున్నారు. మరో ఈక్వేషన్ ప్రకారం 95 నుంచి 104 మధ్య ఉండాల్సినటువంటి ఎస్ విలువ 22.76గా ఉంది. కాబట్టి ఇందులో నెయ్యిలో గుడ్డు కొవ్వు కలిసి ఉన్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారు. ఓవరాల్గా నెయ్యి స్వచ్ఛతకు సంబంధించి ఎస్ విలువ ఎంత ఉండాలి అంటే 95 నుంచి 104 మధ్యలో ఉండాలి. అయితే చాలా తక్కువగా 19.77 మాత్రమే ఉన్నది అని చెప్పి ఈ 55 అనే నంబర్ ఉన్న రిపోర్ట్లో ఎనెక్జర్లో ఉన్నది. ఈ పరీక్షలో తేలిందని శ్యామలరావు గారు చెప్పారు. ఇవన్నీ అంటే ఇంత తక్కువ ఉంటే 19.77 మాత్రమే ఉంటే వాల్యూ, ఇది చూడడానికి నెయ్యిలా కనిపిస్తుంది తప్ప అసలు అది నెయ్యే కాదు. ఇందులో జంతు కొవ్వులతో పాటు వివిధ రకాల పదార్థాలు కలిశాయి అనే విషయం అర్థమవుతుంది అని చెప్పి టీటీడీ ఈవో గారు చెప్పారు. నెక్స్ట్ పాయింట్, కల్తీ విషయం తెలిసిన తర్వాత టీటీడీ వారు ఏం చర్యలు తీసుకున్నారు? సో మనం ఇంతకుముందు చెప్పినట్టు మొత్తం 4 శాంపుల్స్ పంపిస్తే 4 డిఫరెంట్ రిపోర్ట్స్ వచ్చినాయి. కానీ అన్నింటిలో ఫలితాలు మాత్రం ఒకే తరహాగా ఉన్నాయి. సో ఈ నెయ్యిని సరఫరా చేసింది ఎవరు? ఇంతకుముందు చెప్పినట్టు తమిళనాడుకు చెందినటువంటి AR dairy food private limited. వెంటనే ఏం చర్య తీసుకున్నారు? ఈ ఏఆర్ డైరీ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు. అంతేకాదు వాళ్ళకి జరిమానా విధించేటువంటి ప్రక్రియను కూడా మొదలుపెట్టారు. ఇంకా ఇతర న్యాయపరమైన చర్యలు కూడా తీసుకుంటున్నాము అని ఈవో గారు చెప్పారు. ఈ సందర్భంగా ఒకటి గుర్తు చేయాలి. అదేంటంటే ఎప్పుడో జులైలో ఈ రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు ఎందుకు వెయిట్ చేశారు? కావాలనే చేశారా? ఉద్దేశాలేంటి అని చెప్పి కొంతమంది ప్రశ్నించారు. నిజానికి దీన్ని ఒక పెద్ద గొడవ చేయాలని చెప్పి ప్రభుత్వం బహుశా అనుకోలేదు. ఎందుకంటే జులైలోనే ఈ రిపోర్ట్లు వచ్చినప్పుడు టీటీడీ ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి మాట్లాడారు. అయితే ఎక్కువ మంది అప్పుడు ఫాలో అయ్యి ఉండరు. అంతేకాదు ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు. ఆ ప్రెస్ నోట్ ఇప్పటికీ కూడా టీటీడీ వెబ్సైట్లో ఉన్నది. Stern action against suppliers on low quality ghee అనేది హెడ్లైన్. డేట్ ఏమిటి? 22 జూలై 2024. ఇందులో క్లియర్గా ఏం రాశారంటే ఈ అన్నప్రసాదాలకు సంబంధించి లడ్డూ క్వాలిటీకి సంబంధించి భక్తుల నుంచి చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మేము దీన్ని క్వాలిటీ పెంచడానికి కృషి చేస్తున్నాము. ఇందుకోసం అని చెప్పి మేము నెయ్యి శాంపుల్స్ని National Accreditation Board for Testing and Calibration ల్యాబొరేటరీస్కి పంపించాము. వాళ్ళు కనుగొన్న విషయం ఏంటంటే టీటీడీకి మొత్తం 5 సప్లయర్స్ ఆవు నెయ్యి సరఫరా చేస్తే అందులో ఒక సప్లయర్ సరఫరా చేసినటువంటి ఆవు నెయ్యిలో కల్తీ ఉన్నది అనే విషయాన్ని కనుగొన్నారు. ప్రమాణాలకు తగ్గట్టుగా ఆవు నెయ్యి లేదు అని చెప్పి వారు రిపోర్ట్ ఇచ్చారు. అంతేకాదు అడల్ట్రేటెడ్ ఘీ సప్లై చేశారు అని కూడా చెప్పారు. కల్తీ నెయ్యిని సప్లై చేశారు వాళ్ళు, ప్రమాణాలను పాటించలేదు అని చెప్పారు. ఆ కంపెనీ పేరు చెప్పలేదు, ఇంతకుముందు చెప్పినట్టు ఏఆర్ డైరీ ఫుడ్స్.
వారికి షోకాజ్ నోటీస్ ఇచ్చాము, అంతేకాదు వాళ్ళని బ్లాక్ లిస్ట్ కూడా చేశాము అని ఉన్నది ఇందులో. అయితే ఇందులో మళ్ళీ ఒక చిన్న ప్రశ్న కొంతమంది లేవనెత్తారు. ఏమిటంటే దీని డేట్ ఎప్పుడు ఉన్నది? 22 జూలై 2024. మరి ఆ రిపోర్ట్స్లో డేట్ చాలా వరకు 23వ తేదీన వచ్చినట్టుగా ఉన్నాయి కదా. అంటే ఇక్కడ విషయం ఏంటంటే అది కూడా శ్యామలరావు గారు చెప్పారు, ముందు యాక్చువల్గా రిపోర్ట్స్ వచ్చినాయి, కానీ అవి చాలా టెక్నికల్గా ఉంటాయి, ఏం అర్థం కాదు అవి చూస్తే మనకి. చాలా రకరకాల పారామీటర్స్లో ఎట్లా ఉండాలి ఎట్లా ఉండాలో చెప్పారు. ఆ పారామీటర్స్ ఏమిటో, స్టాండర్డ్ ఏమిటో ఎవరికి తెలియదు, అర్థం కావు కూడా అవన్నీ టెక్నికల్ పదాలు. సో అందువల్ల వీళ్ళు ఏం చేశారంటే NDDB వారిని అడిగారు, కొంచెం మీరు ఇంటర్ప్రిట్ చేసి ఇవ్వండి మాకు అర్థం కావడానికి సులభంగా అంటే వాళ్ళు ఎనెక్షర్స్ ఇచ్చారు. ప్రతిదానికి, ప్రతి రిపోర్ట్కి ఒక ఎనెక్షర్ ఇచ్చారు. ఆ నాలుగింటిలో 3 ఎనెక్షర్స్ అటాచ్ చేసి ఉన్నాయి. ఫస్ట్ దానికైతే లేదు. నేను ఇప్పుడు ఈ వీడియో కింద పెట్టినటువంటి అటాచ్మెంట్స్లో మీరు చూస్తే ఆ ఎనెక్షర్స్ 3 కూడా అందులో చాలా స్పష్టంగా వివరంగా ఉంటుంది, కొంచెం ఈజీగా అర్థం చేసుకోవడానికి ఉంటుంది. బీఫ్ టాలో ఉంది, ఫిష్ ఆయిల్ ఉంది, యానిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి రాసింది అందులోనే క్లియర్గా. కాబట్టి పై వాటిని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే ఇందులో ఫారిన్ ఫ్యాట్ ఎలిమెంట్స్ ఉన్నాయి అని చెప్పి ఇచ్చారు, సింపుల్గా అర్థం కావడానికి. సో ముందే వాళ్ళకి సమాచారం ఉంది. కాకపోతే ఈ ఫారిన్ ఫ్యాట్కి సంబంధించి ఇది యానిమల్ కొవ్వు, ఇది చేప నూనె, ఇట్లాంటి విషయాలు తెలియదు వీళ్ళకి. అందువల్ల అందులో ఇవన్నీ ఏమి రాయకుండా సింపుల్గా అడల్ట్రేటెడ్ ఘీ, కల్తీ నెయ్యి అని కనిపెట్టారు అని రాశారు అంతే. అది ఇక్కడ వివరణ. నెక్స్ట్ ప్రశ్న, మరి ఈ కల్తీ జరగడానికి కారణాలు ఏమిటి? కారణాలు ప్రధానంగా చెప్పేది ఏమిటంటే రేట్ డిఫరెన్స్. స్వచ్ఛమైన నాణ్యమైన నెయ్యి అందించాలంటే ఎంతో కొంత ధర ఉంటుంది, చీప్గా రాదు కదా. అలాంటిది ఈ సప్లయర్స్ టీటీడీకి కిలో 320 రూపాయల నుంచి కిలో 411 రూపాయల ధరకి ఇచ్చారు. ఎలా సాధ్యం అది? ఈ ధరలకి నాణ్యమైన నెయ్యి అందించడం సాధ్యం కాదని చెప్పి ఈవెన్ ఎక్స్పర్ట్స్ కూడా మాకు చెప్పారు అని టీటీడీఈఓ చెప్పారు. ఈ సందర్భంలో ఒక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ జరిగింది. అదేంటంటే ఈ అలర్ అయిన తర్వాత టీటీడీకి చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మేము ఎంతో భక్తితో చేశాము అని, చాలా జాగ్రత్తగా చేశాము అని ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఎంత జాగ్రత్తగా చేశారో. స్వామివారికి నివేదించేటువంటి ప్రసాదాలు ఉంటాయి కాకుండా స్వామివారికి నేరుగా నివేదించేటువంటి ప్రసాదాలు, ఆ ప్రసాదాల తయారీకి రాజస్థాన్లో ఉండేటువంటి ఫతేపూర్ అనే ప్రాంతం నుంచి రోజుకి 60 కిలోల చొప్పున శుద్ధమైన దేశీ ఆవు నెయ్యిని దాతల సహకారంతో కొనేవాళ్ళం మేము అని చెప్పాడు సుబ్బారెడ్డి గారు. 60 కిలోలకి 1,00,000 రూపాయలు ఖర్చు అయ్యేది అని ఆయనే చెప్పాడు. అంటే కిలో నెయ్యి ధర ఎంత పడింది? అది 1667 రూపాయలు అన్నమాట. మరి అదేమో 1667 రూపాయలు అయితే ఎంత దేశీ నెయ్యి అయినా కూడా ఇక్కడ ప్రసాదాల కోసం కొన్న నెయ్యి కిలో 320 రూపాయల చొప్పున ఎట్లా వచ్చింది? అంటే కల్తీ చేయకుండా సప్లై చేయడం సాధ్యం కాదు అనే విషయం అర్థమవుతుంది కదా అనేది ఇప్పుడు ఈవో శ్యామలరావు గారు చెప్తున్న మాట. ఇదంతా బయటపడింది, అలరైంది, బాగానే ఉంది. ఎవరి మీద చర్యలు తీసుకుంటున్నారు? చాలామంది వేస్తారు ఈ ప్రశ్న.